హాయ్ అండి, welcome to Hanshitha's all in one channel. ఈరోజు వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదండి. ఆల్రెడీ మీరు టైటిల్లో చూసి వచ్చి ఉంటారు. అదేనండి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. నేను బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్నానండి. చాలా మంచి ప్రైస్కి వచ్చాయి, బాగున్నాయండి. అది మీకు యూజ్ అవుతుందనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. ఇదేంటంటే మనకి ఆఫర్లో వచ్చాయండి ఈ టూ బ్లౌజ్ పీసెస్ అనేవి. నేను బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను, మగ్గం వర్క్ బ్లౌజ్. అవి నేను స్టిచ్ చేయించానండి. ఆల్రెడీ స్టిచ్ చేయించుకున్నాను. స్టిచ్ చేయించుకున్నాక ఈ వీడియో తీస్తున్నానండి, మీ చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి ఈ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. చాలా బాగుంది దీనికి వర్క్. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో కలర్. ఇదిగోండి ఇలా హ్యాండ్కి ఫుల్ వర్క్ ఇచ్చారండి. హ్యాండ్ ఇలా ఉంటుంది, హ్యాండ్కి ఫుల్ వర్క్ ఇచ్చారు. కుందన్ వర్క్ ఇచ్చారండి, కుందన్ వర్క్ ఇచ్చారు. అండ్ స్టోన్స్తో కూడా ఇచ్చారండి, చాలా బాగుంది. ఇక్కడ మీకు పింక్ కలర్ స్టోన్స్ అండి. ఇక్కడ మెరూన్ కలర్ ఇచ్చారు, మెరూన్ కలర్ స్టోన్స్ అండి ఇవి. ఇవి కూడా మెరూన్ కలర్ స్టోన్స్ అండి. ఇవి అక్కడక్కడ రౌండ్గా ఇలా చేసి ఇచ్చారు. వర్క్ అయితే ఇలా ఉంటుందండి, బాగుందండి. మనకి మంచి ప్రైస్కే వచ్చాయి, అందుకే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా ఇచ్చారండి. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది. ఇది హాఫ్ పట్టు క్లాత్ అండి. హాఫ్ పట్టు క్లాత్ మీద ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది. ఇది మేము మనకి క్లాత్ కూడా బాగుందండి. అండ్ క్లా క్లాత్ క్వాలిటీ అనేది బాగుంది. అండ్ ఇది క్లాత్ వచ్చేసి మీకు వన్ మీటర్ ఉందండి, వన్ మీటర్ ఉంటుంది. వన్ మీటర్ క్లాతే వాళ్ళు ఇస్తారండి. ఇదిగోండి ఇది ఇంకొక హ్యాండ్. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి చూపిస్తాను, బ్యాక్ నెక్. ఇదిగోండి ఓవరాల్ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నానండి. ఇలా ఉందండి, ఇలా ఇచ్చారు.
చూడండి ఇలా. అండ్ ఇక్కడ కూడా మనకి అక్కడక్కడ ఇలా ఇచ్చారండి స్టోన్ వర్క్. చాలా బాగుంటుందండి, మెటీరియల్ అయితే బాగుంది. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, గోల్డ్ కలర్ కాదు, మస్టర్డ్ ఎల్లో అండి. నాకు ఈ ఈ మస్టర్డ్ ఎల్లో అంచు వచ్చి ఇవి ఉన్నాయండి, టూ శారీస్ ఉన్నాయి, టూ పట్టు శారీస్ ఉన్నాయి. అందుకే ఇది మ్యాచ్ అవుతుందని చెప్పి తీసుకున్నానండి. అండ్ మెరూన్ కలర్ కూడా ఉందండి నాకు ఒకటి, మెరూన్ కలర్ పట్టు పట్టు చీర కూడా ఉంది. దానికి కూడా ఇది కాంట్రాస్ట్ కలర్లో బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇవి కూడా మెరూన్ కలర్ వచ్చాయని చెప్పాను కదండి ఈ స్టోన్స్ అనేవి. ఈ స్టోన్స్ మళ్ళీ ఇక్కడ హ్యాండ్ దగ్గర ఉండే స్టోన్స్ కూడా మెరూన్ కలర్లో వచ్చాయండి. అందుకే అలా అయినా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఇది ఈ బ్లౌజ్ అనేది నాకు త్రీ శారీస్కి మ్యాచ్ అవుతుందండి, అందుకే తీసుకున్నాను. ఆల్రెడీ మొన్న ఒకసారి ఒక ఫంక్షన్లో వేసుకున్నానండి బ్లౌజ్, చాలా బాగుంది. ఇది ఇంకా ఐరన్ కూడా చేయించలేదు, వీడియో తీసాక ఐరన్ చేయించవచ్చు అని ఐరన్ కూడా ఇవ్వలేదండి. ఇలా ఉందండి, బాగుందండి, లుక్ అయితే చాలా బాగుంది. ఇది ప్రైస్ కూడా మనకి చాలా తక్కువే పడిందండి. నేను ప్రైస్ అనేది ఎంత అనేది కూడా నేను తర్వాత చెప్తానండి, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో తీసుకున్నానండి. అదే మెజెంటా పింక్ అంటారు కదా, ఆ పింక్లో తీసుకున్నానండి. రాణి పింక్ కాదు, మెజెంటా పింక్. ఇదిగోండి హ్యాండ్ ఎలా వచ్చింది. ఇది ఫుల్ వర్క్ కాదండి, హ్యాండ్కి చివరి మాత్రం ఇలా వస్తుంది డిజైన్ అనేది. ఇదిగోండి ఇలా ఉంటుందండి. ఇది కూడా కుందన్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్న పర్ల్స్తో ఇచ్చారు, పర్ల్ వర్క్ కూడా ఇచ్చారండి, స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. ఇక్కడ డిజైన్ కూడా బాగుందండి. ఇవి రెండు కూడా బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ అనేవి రెండు కూడా హాఫ్ పట్టు క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మీటర్ మీటర్ ఉందండి బ్లౌజ్ పీస్ అనేది. అండ్ ఇది నెక్ వచ్చేసి ఇలా ఉంది, నెక్ ఇలా ఇచ్చారు. ఇదిగోండి ఇది ఫ్రంట్ నెక్ అండి. అండ్ మీకు బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ నెక్ ఇలా వచ్చిందండి చూడండి.
ఇలా ఉందండి మనకి బ్యాక్ నెక్. ఇది ఈ షేప్ కూడా బాగా తీసుకున్నారండి. ఇలా స్ట్రైట్గా ఇలా తీసుకోకుండా దీనికి ఒక కర్వ్ కర్వ్ షేప్లో తీసుకున్నారు. అందుకే నాకు ఇది బాగా నచ్చిందండి. నాకు ఇది బ్లూ కలర్ పట్టు శారీ మీదకి తీసుకున్నానండి. ఈ కుందన్స్ అనేవి బ్లూ కలర్లో వచ్చాయి కదా, శారీ ఏమో బ్లూ కలర్ అండి, ఈ బ్లూ కలర్ అండి, ఈ కుందన్ బ్లూ కలర్, కుందన్లో బ్లూ కలర్ ఇచ్చారు కదా, ఆ బ్లూ కలర్ అండి. శారీ అంచు వచ్చేసి ఈ పింక్ అండి, మెజంతా పింక్ వచ్చింది. అందుకే కరెక్ట్ మ్యాచింగ్ అని చెప్పి వెంటనే తీసుకున్నానండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. ఇవి మనకి మంచి ప్రైజెస్లో వచ్చాయండి, చాలా బాగుంది. ఈ రెండు రెండు బ్లౌజెస్ పీసెస్ కూడా నేను ఒకేసారి ఆర్డర్ చేసుకున్నానండి. ఒకే రోజు ఆర్డర్ చేసుకున్నాను. ఇవి ఎక్కడి నుంచి తీసుకున్నాను అంటే రాధా కలెక్షన్ అండి. రాధా కలెక్షన్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నానండి. ఆమె ఏంటంటే అప్పుడప్పుడు పెడతారండి ఆఫర్స్, సడన్గా ఆఫర్స్ పెడతారు. ఆఫర్ పెట్టినప్పుడు నేను ఆ వీడియో చూసి దానిలో నుంచి సెలెక్ట్ చేసుకున్నానండి. కరెక్ట్గా ఆ రోజు ఆ వీడియో చూశానండి. అంతకుముందు కూడా చూశాను. అంతకుముందు కొంచెం కొంచెం ఎక్కువ ప్రైజెస్ అంటే పర్వాలేదు, కాకపోతే ఇంత మంచి ప్రైస్లో అయితే కాదండి. కొంచెం లిటిల్ బిట్ దీని మీద కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించాయి. ఆఫర్ పెట్టినప్పుడు చూసానండి. టైటిల్ చూసి నేను వీడియో ఓపెన్ చేసి చూసాను. వీడియో మొత్తం చూస్తే నాకు ఈ టూ కలర్స్ కరెక్ట్గా నా శారీస్కి కూడా మ్యాచ్ అవుతాయని చెప్పి వెంటనే తీసుకున్నానండి. చాలా బాగున్నాయండి. వీరి దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ సిక్స్టీ రూపీస్ అండి. సిక్స్టీ రూపీస్ ఓన్లీ అండి. సిక్స్టీ రూపీస్కి two blouses shipping charges best అని చెప్పి నేను ఒకేసారి ఆర్డర్ చేసుకున్నానండి. మీరు కూడా ఏదైనా నచ్చితే మీకు టూ బ్లౌజ్ పీసెస్ ఆర్డర్ చేసుకుంటే మీకే బెస్ట్ ప్రైసెస్కి వస్తాయండి. అదే ఈరోజు ఒకటి మళ్ళీ రేపు ఒకటి అలా చేసుకుంటే, ఈరోజు అని కాదు, ఈరోజు ఒకటి మళ్ళీ టెన్ డేస్ తర్వాత ఇంకొకటి అయితే మళ్ళీ మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడిపోతాయండి. దీనికి ఒక సిక్స్టీ రూపీస్, మళ్ళీ టెన్ డేస్ తర్వాత బుకింగ్ చేసుకున్న దానికి ఇంకొక సిక్స్టీ రూపీస్ అలా పడిపోతాయి. దానికంటే ఇలా బెస్ట్ అండి. అది కూడా ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్లో వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇది ప్రైస్ ప్రైస్ నేను చెప్తానండి. ఈ ప్రైస్ ఎంత పడిందంటే మనకి మస్టర్డ్ కలర్ది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇలా సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇలా హ్యాండ్ వర్క్ ఫుల్గా ఇచ్చారు, బాగుంది అని చెప్పి తీసుకున్నాను. And front neck back neck కూడా బాగా ఇచ్చారండి, బాగుంది, కలర్ కూడా బాగుంది అని చెప్పి తీసుకున్నాను.
అండ్ పింక్ కలర్ చెప్పాను కదండి, పింక్ కలర్ ఏమో ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మనకి computer work blouses four fifty five fifty అలా ఉంటున్నాయి. అలాంటిది ఇది మగ్గం వర్క్ అండి. అది కూడా క్లాత్ కూడా బాగుందండి. మనకి హాఫ్ పట్టు క్లాత్ మీద బాగుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితేనే మనకి పడిపోతుంది కదండి, చాలా ప్రైస్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా వస్తున్నాయి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి బాగుంది. వాళ్ళు ఇచ్చే ఆఫర్ చాలా బాగుందండి. ఆమె అలా అప్పుడప్పుడు ఆఫర్స్ పెడుతూ ఉంటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆఫర్స్ పెట్టినప్పుడు మాత్రం మిస్ అవ్వద్దండి. మనకి కలెక్షన్ బాగుంటుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఓకేనండి, ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. బాయ్.